అందరికీ నమస్కారం. మార్గశిర మాస శీర్ష మాసం వచ్చేసింది, వస్తుంది. లక్ష్మీదేవి మాసము, లక్ష్మీనారాయణ మాసము అంటారు. అనేక పరమార్థాలకి ఆ మూలం ఈ మాసం. కాబట్టి మాసంలో ప్రతిరోజు పఠించవలసిన శ్లోకం ఒకటి ఉంది. అది మూడు మాసాలు కూడా, ఈ మాసమే కాదు ఎల్లప్పుడూ కూడా. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. గౌరీ నమోస్తుతే అని నారాయణ నమోస్తుతే అని కూడా అంటారు. గౌరీ నారాయణ నమోస్తుతే అన్నా తప్పు లేదు. అంటే దీన్ని మంగళగౌరీ శ్లోకం అని కూడా అంటారు. అంటే నారాయణి అనేటువంటిది ఏంటంటే ఒక మాతృ స్వరూపమయ్యి జీవులకు ఆశ్రయం ఇచ్చేది నారాయణ స్వరూపము. కాంతితో జగతిని వెలుగునిచ్చేటప్పుడు ప్రతి జీవి వెలుగుతుంది కాబట్టి ఆ వెలుగులో వెలిగి పోతుంది కాబట్టి గౌరీదేవి అంటారు.